హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్, హైదరాబాద్. ముఖ్యంగా ఈ వాట్సాప్లు, ఇన్స్టాగ్రామ్లు, సోషల్ మీడియా, ఈమెయిల్స్ అనేటటువంటి బాగా రోజు రోజుకు ఉపయోగంలోకి వస్తూ ఉన్నాయి. అయితే రకరకాల వ్యక్తుల మీద పోలీసులు క్రిమినల్ కేసులు నమోదు చేసిన తర్వాత 7 సంవత్సరాల లోపు పనిష్మెంట్ కాగలిగేటటువంటి కేసులలో పోలీసులు ఏం చేస్తా ఉన్నారంటే 41A కింద, అంటే 1973 క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ప్రకారం సెక్షన్ 41A కింద అందరికి కూడా ఈ నేరస్తులకి నోటీసులు ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. అయితే నేరస్తులు అందుబాటులో లేకపోవడం, రమ్మన్నప్పుడు రాకపోవడం, కేసు ఇన్వెస్టిగేషన్ ఆగిపోవడం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని పోలీసులు ఒక న్యూ పంతాన్ని అమలు పరచడం అనేది జరిగింది. ఏంటంటే ఒక నేరస్తుడి మీద కేసు నమోదైతే రా రాని పోలీసుని పిలవకుండా అతని వాట్సాప్ నెంబర్ తీసుకొని, ఈమెయిల్ నెంబర్ తీసుకొని, లేకపోతే వాట్సాప్లలో 41A నోటీసులు ఇవ్వటం అనేది జరిగింది. ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి బిఎన్ఎస్ అనేటటువంటి ఒక కొత్త చట్టం, అంటే గతంలోనే 41A CrPC కింద నోటీసులు ఇచ్చేది. ఈ మధ్యకాలంలో 35 క్లాస్ 3 అనేటటువంటిది ఒక బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారంగా నోటీసులు ఇవ్వటం అనేటువంటి జరుగుతా ఉంది. అయితే నోటీసులు తీసుకున్నటువంటి వ్యక్తులు రిప్లై చేయకుండా వాళ్ళు ఏం చేస్తున్నారంటే కామన్గా పోలీసులు ఛార్జ్షీట్లు వేస్తూ వాళ్ళకు నేరస్తులకు సమన్స్ పంపించేటటువంటి పని కోర్టు నుంచి చేస్తాం. ఇట్లాంటి సందర్భాలల్లో వాట్సాప్లలో, మెయిల్స్లలో, లేకపోతే రకరకాల ఎలక్ట్రానిక్ ఈ ఐటమ్స్ ద్వారా 41A లాంటి నోటీసులు ఇవ్వటం, పోలీసులు 64 ఇవ్వటం, 91 కానీ 93 అనేటటువంటి 94 అనేటటువంటి నోటీసులు ఇవ్వటం ఎంతవరకు న్యాయం అనేటటువంటిది, కరెక్ట్ అనేటటువంటి మధ్య సుప్రీంకోర్టులో ఒక చర్చ జరిగింది. ఒక కేసులో నేరస్తుడి మీద కేసు అయింది, పోలీసులు 41A notice WhatsApp ద్వారా పంపిర్రు, ఆటోమేటిక్గా ఛార్జ్షీట్ వేసారు, కోర్టు నుంచి నోటీసులు వచ్చినాయి. అతను ఏంటంటే నాకు నోటీసు ఇవ్వకుండా క్రిమినల్ ప్రొసీజర్ ఫాలో కాకుండా అన్యాయంగా నా మీద కేసు పెట్టిందని అతను సుప్రీంకోర్టు తలుపు తట్టడం అనేది జరిగింది. దాన్ని పరిశీలించినటువంటి న్యాయస్థానం వాట్సాప్లలో, ఈమెయిల్స్లలో 41A అలాంటి నోటీసులు ఇవ్వటం అనేటటువంటి చట్ట వ్యతిరేకం, ఆ రకంగా ఇవ్వద్దు. పర్సనల్గా, ఫిజికల్గా ఒక వ్యక్తికి పిలిచి లేదు ఇంటికి పోయి మీరు నోటీసులు ఇవ్వాలి తప్ప ఈ రకంగా ఇవ్వద్దు అనేది ఒక సంచలనాత్మకమైనటువంటి తీర్పుని ఇవ్వటం అనేది జరిగింది. అందుకనే చాలా మంది మీద కేసులు నమోదవుతున్నప్పుడు మనకు తెలియకుండానే మన మీద కేసులు వేయటం, మనకు తెలియకుండానే వాట్సాప్లలో పెట్టినట్టు చేయటం, తెలియకుండానే ఈమెయిల్ చేసిన వాడిని వాళ్ళకే లాల సాటిస్ఫై కావటం, వాళ్ళకే లాల కేసులు ఫైల్ చేయటం అనేటటువంటి, ఛార్జ్షీట్లు వేయటం అనేటటువంటి జరుగుతూ ఉంది. అట్లాంటివి చట్ట వ్యతిరేకమని, ఆ రకంగా చేయొద్దని మరి గౌరవ సుప్రీంకోర్టు క్లియర్గా వాట్సాప్లలో నోటీసులు చెల్లవని చెప్పేసి ఒక డైరెక్షన్ పోలీసులకు ఇవ్వటం అనేది జరిగింది. దాన్ని మీరు అందరూ కూడా మనసులో పెట్టుకోండి. అవసరం ఉన్నప్పుడు మనం ప్రజలకు, ఫ్రెండ్స్కి, లేకపోతే రిలేటివ్స్కి, మనకు సంబంధించిన వ్యక్తులకు అన్నిటి కూడా షేర్ చేసి అవగాహన కోసం మేము నోటీసులు పెడుతున్నాం. Thank you.